హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఈరోజు కేజీ రైస్ ఉడకనికే అటికలు అంటున్నాడు. అయితే ఇవి కర్రీ కూడా వచ్చేసి 2 కేజీల వరకు ఉడుకుతుంది. ఇవి లీటర్ల లెక్క చూసుకుంటేనేమో మనకి ఇంకా 2 లీటర్లు 3 లీటర్ల వరకు అయితే వస్తుంది. ఇట్లా వేసుకోవాలి. పెద్ద పెద్దగా అయితే రెడీ అవుతున్నాయి ఇవి. ఇందాక హైదరాబాద్కి అని చెప్పాం కదా, హైదరాబాద్కి ఇవన్నీ. ఇవైతే చాలా రిస్క్ ఫ్రెండ్స్, పెద్దగా ఓనకం ఉంటది కదా, దాని నుంచి రిస్క్ అయితే ఫుల్ ఉంటది. కొన్ని కొన్ని ఏమో ఇంకా పెద్దగా ఉంటాయి, ఫిష్ అటకలు అని అవి అన్నీ అవి కూడా చేసేటివి ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. ఇంకా ఇట్లా ఇట్లా ఉంటాయి మొత్తం.
స్మూత్ కావు.
ఇవి ఫినిషింగ్ అయితే కావు ఫ్రెండ్స్, మొత్తము వితౌట్ ఫినిషింగ్ ఇవి.
వితౌట్.
ఇంకా ఇవి ఇట్లా వర్క్ అనేది ఇంకా ఫుల్ ఉంటది. ఇంకా సర్వడము, ఎండకు పెట్టుకోవడము, ఆరబెట్టి చేసి సాయంత్రం వరకు అవుతుంది ఇదంతా వర్క్. అది దాంతో స్పాంజ్, అది స్పాంజ్ తోని మొత్తం ఇంకా ఫినిషింగ్ ఎక్కువ, వితౌట్ ఫినిషింగ్ కదా, అందుకని ఎక్కువ ఫినిషింగ్ ఉండడానికే కొంచెం మనము ఫినిషింగ్ ఎక్కువ చేయం కాబట్టి ఇట్లా మొత్తం ఇట్లా స్పాంజ్ తోటి ఫినిషింగ్ చేసుకోవాలి లోపల సైడ్. ఎందుకంటే ఏళ్ళ అచ్చులు అవన్నీ ఉంటాయి కదా, దాని నుంచి ఇంకా అది ఫినిషింగ్ చేయడానికే వేసుకోవాలి. ఇట్లా మొత్తం ఎంత పెద్దగా ఇవన్నీ అయితే తయారైనాయి. తీసుకుపోయి లోపలికి అయితే పెట్టాలి. మా ఆయన మొత్తం తయారు చేసి పెట్టిండు. ఇవి గాలి కారకుండా ఎండలకు పెడితే మొత్తము, ఇప్పుడు ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మొత్తం ఎండిపోతాయి కాబట్టి నేనైతే మొత్తం లోపలికి పెట్టుకోవాలి, గాలికి ఆరాలి ఇవన్నీ. ఒకటొకటైతే పిల్లి ఆట ఆడినట్టు అవుతుంది. రెండు రెండు పెట్టుకో. ఇవన్నీ సరిసినట్టుకలే చిన్నవి. ఇంకో ఇవి ఆరనే ఆరనే ఎంబడెంబడే సరుస్తున్నా. వీడియోస్ కోసం అయితే ఒకటి రెండు అయితే సరుస్తలేను, ఇవన్నీ నేనే సరుస్తాను మొత్తం. మా ఆయన ఓన్ కమ్ మాత్రమే, నేను ఇవన్నీ సరుసుకోము నావి మొత్తము. ఇవన్నీ కూడా ఇంకా వంకగా అయినాయి అన్నీ ఇట్లా మనము చక్కగా అనుకోవాలి, ఇట్లా అడుగు అంచులు, లేకపోతే మళ్ళీ మూతలు కూర్చోవు ఇట్లా పైన.
మొత్తం నీట్గా సరిసిన తర్వాత బోల్ వేస్తాం కదా, సాపుగా ఉన్న జాగాలో అయితే బోల్ వేసుకోవాలి. లేకపోతే ఇవన్నీ వంకలు ఉన్నాయనుకో మూతలు రావు, ఏం రావు వీటి మీద. వీటిని ఎక్కువ ఆరనీయకూడదు అంచులు, కొంచెం మామూలుగా అంచులు ఆరినాయి అంటే అడుగులు నున్నం వేసుకునికి వస్తుంది. ఒకటి రెండు సరిసి వీడియో తీసే అయితే కాదు, ఇగో ఇవన్నీ సరిసేటివే. ఏదో వీడియో కోసం అయితే ఒక్కటి పట్టుకొని సరిసి ఇగో మేము కుండలు చేస్తున్నాం అని చెప్పనీకి వస్తుంది. కానీ నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే కామెంట్లో ఒకరు కామెంట్ చేశారు అన్నట్లు, వీడియోస్ కోసం మాత్రమే ఇవన్నీ ఒకటి సరసి వీడియో వస్తున్నా, లేకపోతే ఇవన్నీ నీవే సరుస్తావా అని అన్నందుకు నేను చెప్తున్నాను. మా బావ అయితే ఓ నెట్ వరకే ఆయన వంతు సరసడం మొత్తం నా వంతు. ఇవన్నీ ఒక 100 వరకు సాయంత్రం వరకు 100 ఆయన వంతనే ఉంటాడు, నేను సరుస్తూనే ఉంటా. కాబట్టి ఇవన్నీ నేనే సరవాలి. లైవ్ పెడుతుంటే కానీ లైవ్ నేను సరిచిన సేపు అయితే చూడలేరు కదా, ఒకటే పని ఇక చూస్తుంటే మీకు కూడా యాస్టకు వస్తుంది కదా. ఏదైనా కళ్ళతో చూస్తేనే నమ్ముతారు. అట్లా మీరు చూడాలంటే వీడియో ఎంతసేపు, సాయంత్రం అయితే అప్పటి వరకు లైవ్ పెట్టడానికి రాదు కదా. ఇవన్నీ ఇంకా ఆరినట్లు ఇంకా లోపలికి పెట్టుకొని సరుసుకోవాలి ఇక నిదానం కూర్చొని. ఇంకా ఇదే పని. ఇవన్నీ కూడా కొంచెం కూడా ఇంకా బెండ్ అయినాయి అనుకో, గిరాకులు ఖరాబ్ అయితే వేసిన వాళ్ళు కూడా మాల్ మంచిగా లేదని చెప్పేసి అనుకుంటారు. అందుకే మంచిగా నీట్గా ఉంటేనే మన దగ్గరికి ఇంకొకరు గిరాకీకి వస్తారు. కాబట్టి మనము వేసేది కొన్ని అయినా కానీ సరే కానీ మంచిగా ఉండాలి మాల్. మంచిగా ఉంటే నమ్మకంతో వస్తారు అన్నట్లు. ఇంకో ఇవి అయితే 2-3 కొట్టిన ఆరిని ఆరినట్లు కొట్టుకుంటూ వస్తున్నా. మొత్తం కొట్టేటప్పుడు కూడా కొద్దిసేపు నేను వీడియో చూపిస్తాను మీకు. ఇంకా 2 ఉన్నాయి. వడండ లెక్క వస్తుంది కదా ఎండది, దాని నుంచి ఆరుతాయి ఒకటేసారి. మళ్ళీ దబాయించి ఆరినాయి అంటే ఇక మళ్ళీ కొట్టడానికి ఇబ్బంది అవుతుంది. ఇవి మొత్తము కేజీ అటకలు. రైస్ అయితే కేజీ వస్తుంది, కర్రీ అయితే 2 కేజీల వరకు వస్తుంది. లీటర్ల లెక్క అయితే లీటర్ల లెక్క కూడా అమ్ముతాం అన్నట్లు. ఇవి మేము లీటర్ల లెక్క అయితే 3 లీటర్లు ఇవి మొత్తము. కొన్ని 2 లీటర్లు ఉన్నాయి, కొన్ని ఏమో 3 లీటర్లు ఉన్నాయి. చిన్న చిన్న అక్కడక్కడ ఉన్నాయి, అట్లా కూడా ఉన్నాయి. ఇవి ఆరినాయి, నేను కొట్టి చూపిస్తా.
ఇట్లా ఉంటాయి మొత్తం. ఇట్లా మొత్తం మామూలుగా ఇట్లా మనకు కొట్టు సాగేటట్టు ఉన్నప్పుడు సాగనికి ఉన్నట్లు తీసుకోవాలి. మొత్తం ఆరినాక కొడితే ముందలకి మన్ను సాగదన్నట్లు ఇట్లుంటాయి. ఇది మొత్తం కొంచెం గాలికి ఈ సైడ్లు అదే ముళ్ళుతో కోసం కదా, సైడ్లు ఆరుతాయి, లోపల సైడ్ కూడా బయట సైడ్ కూడా ఇట్లా తీసుకోవాలి. ఎందుకంటే ఇవి ఆరినవి ఉంటే మొత్తం ఇట్లా అటాచ్ అనేది కాదన్నట్లు. ఆరినాక కూడా మొత్తం పరెలొస్తాయి. ఇట్లా నీళ్ళ తాడు రుద్దుకోవాలి. లోపల సైడు రాయి జరగదు, అందుకే నీళ్లు రుద్దుకోవాలి. లోపల ఈ చిటికెనేలతోని అంచును పట్టుకోవాలి, కింద ఎక్కువ రాయకుండా. రాయి లోపలైతే నీట్గా లేవల్గా జరుపుకుంటూ పోతే లోపల సైడ్ లేవల్ వస్తుంది. ఎక్స్ట్రా అవుతుంది మన్ను, అడుగు మందం వస్తుంది. మందం ఎక్కువ ఉండకూడదు, మధ్యలో మొత్తం క్రాక్స్ వస్తాయి కాబట్టి అడుగు మందం ఉండకూడదు. మొత్తం ఇంకా నిదానంగా తీసుకుపోయి ముడి మాత్రం మంచిగా వేయాలి అడుగున అయితే. ముడి మంచిగా వేస్తే అడుగున మంచిగా నీట్గా వస్తుంది. ముడి అనేది అల్లిబిల్లి తీసుకోవాలి. ఏమన్నా అడుగున ఎక్స్ట్రా మట్టి అయితే ఇట్లా మొత్తం వెళ్ళిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇట్లనే సరుస్తా మొత్తం నేను. మా బావ ఓంతనే ఉంటాడు. నేను సాయంత్రం వరకు అయితే 100 అవుతాయి మొత్తం. ఇప్పటి వరకు అయితే ఒక 50-60 ఉంటాయి. అవి మొత్తం ఇంకా ఆరిన ఆరినట్లు సరుసుకుంటా ఉండాలి. ఆయన ఓన్కం నేను సరుసుకోం. ఇట్లా మొత్తం చేయితోటి అంటే లోపల ఏమన్నా వండు లేకుంటే మొత్తం ఇట్లా అయిపోతుంది, కొంచెం మొట్టిగా అవుతుంది. ఎందుకంటే వండు ఉంటే క్రాక్స్ వస్తాయి కాబట్టి ఎండాకాలంలో పెట్టుకోవాలి. ఇవన్నీ మొత్తం kg అటకలు అండ్ వితౌట్ క్యాప్స్ అన్నట్లు. వీటి పైన మూతలు ఉండవు, ఎందుకంటే మూతలు లేకుండానే అడిగారు కాబట్టి ఇట్లా వితౌట్ అంతే. ఫినిషింగ్ కూడా ఉండదు ఎక్కువ, ఫినిషింగ్ అసలే ఉండదు. ఫినిషింగ్ లేకుండా అడిగారు కాబట్టి ఫినిషింగ్ లేదు దీనికి. Okay friends, like, share, subscribe, support my channel. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి దయచేసి ప్లీజ్.